తెలంగాణలోని ప్రముఖ జాతరలు. తెలంగాణ రాష్ట్రంలోని జాతరలన్నీ జానపదుల జీవన విధానానికి, విశ్వాసాలకు, ధార్మిక జీవనానికి అద్దం పడుతాయి. తెలంగాణలోని పల్లె పల్లెలో జాతరలు జరుగుతుంటాయి. వాటిలో కొన్ని మాత్రమే ప్రముఖంగా కనిపిస్తాయి. ప్రముఖ జాతరలు: సమ్మక్క సారలమ్మ జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర. ప్రతి 2 సంవత్సరాలకు ఒక్కసారి జరుపుకుంటారు. భారతదేశంలో కుంభమేళ తర్వాత అత్యధికులు హాజరయ్యే జాతర ఇది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో ఈ జాతర జరుగుతుంది. సిరసనగండ్ల జాతర నాగర్ కర్నూలు జిల్లా చారకొండ మండలంలోని అపర భద్రాద్రిగా పేరుగాంచిన జాతర. సీతారామచంద్రస్వామిని కొలిచే అతిపెద్ద జాతర. మన్యంకొండ జాతర మహబూబ్నగర్ జిల్లా మన్యంకొండలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలిచే జాతర. సలేశ్వరం జాతర తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పిలుస్తారు. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం అప్పాయిపల్లిలోని లింగమయ్యను కొలిచే జాతర. నాగోబా జాతర ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన జాతరలో ఒకటి. అమావాస్య రోజు తమ ఆరాధ్య దైవమైన నాగోబా పురివిప్పి నాట్యమాడుతాడని నమ్మకం. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ గ్రామంలోని గొండు గిరిజన తెగవారు జరుపుకునే జాతర. కురుమూర్తి జాతర మహబూబ్నగర్ జిల్లా కురుమూర్తి గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న జాతర. పెద్దగట్టు జాతర తెలంగాణ రాష్ట్రంలో జరిగే రెండవ అతిపెద్ద జాతర. సూర్యాపేట జిల్లా దురాజ్పల్లి గ్రామంలో పాలశర్లయ్య గట్టు మీద జరిగే జాతర. లింగమతుల స్వామిని కొలుస్తారు. కొండగట్టు జాతర జగిత్యాల జిల్లా మాల్యాల మండలం ముత్యంపేట గ్రామ సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామిని కొలిచే జాతర. ఏడుపాయల జాతర దుర్గమ్మ తల్లిని కొలుస్తారు. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగసాన్పల్లి గ్రామంలోని మంజీరా నది దగ్గర 7 పాయలుగా కలుస్తుంది. శివరాత్రి రోజున జరుపుకుంటారు. తుల్జా భవానీ జాతర నల్గొండ జిల్లా చందంపేట మండలం పెద్ద మునిగల గ్రామంలో జరిగే గిరిజన జాతర. జ్వాలాముఖి జాతర ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని అందునాయక్ తాండలో మధుర లాభానా సమాజం వారు జరుపుకునే జాతర. వేలాలగట్టు జాతర మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని మల్లన్నను కొలిచే జాతర. కొమరవెల్లి మల్లన్న జాతర సిద్దిపేట జిల్లా కొమరవెల్లి గ్రామంలో శివరాత్రి రోజున మల్లికార్జున స్వామిని కొలిచే జాతర. గంగమ్మ జాతర సూర్యాపేట జిల్లా నూతనకల్లు మండలం చిక్కమల్ల గ్రామంలో ఉగాది రోజున జరుపుకుంటారు. మల్లూరు జాతర ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరులో వెలసిన హేమాచల లక్ష్మీ నరసింహస్వామిని కొలిచే జాతర.
ఐనవోలు జాతర వరంగల్ జిల్లా ఐనవోలులో శ్రీ మల్లికార్జున స్వామిని కొలిచే జాతర. కొరివి జాతర మహబూబాబాద్ జిల్లా కొరివి శ్రీ వీరభద్ర స్వామిని కొలిచే జాతర. గంగాపురం జాతర మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల సమీపంలోని గంగాపురంలోని చెన్నకేశవ స్వామిని కొలిచే జాతర. గద్వాల జాతర జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని కోటాలో ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామిని కొలిచే జాతర. మల్దకల్ జాతర జోగులాంబ గద్వాల జిల్లా మల్దకలలో తిమ్మప్ప శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలిచే జాతర. జోగినాథుని జాతర మెదక్ జిల్లా జోగిపేటలోని కొండపై జోడు లింగాలుగా వెలిసిన జోగినాథుని కొలిచే జాతర. సింగరాయ జాతర సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలోని కూరెళ్లలో లక్ష్మీ నరసింహస్వామికి ప్రతి ఏడు జరిగే జాతర. తెగడ జాతర భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం తెగడ గ్రామంలో భద్రకాళి వీరభద్రుల కళ్యాణోత్సవంలో భాగంగా జరిగే జాతర. పుల్లూరు జాతర సిద్దిపేట జిల్లా పుల్లూరు గ్రామంలో త్రికుటేశ్వర స్వామిని కొలిచే జాతర. దుద్దెడ జాతర సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని దుద్దెడలో శంభుదేవుడికి కొలిచే జాతర. బేతాళ జాతర మెదక్ జిల్లా ఆళ్లదుర్గ మండలంలో జరిగే బేతాళ స్వామిని కొలిచే జాతర. చెరువుగట్టు జాతర నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలంలోని ఎల్లారెడ్డిగూడలో శ్రీ జడల రామలింగేశ్వర స్వామిని కొలిచే జాతర. మేళ్ల చెరువు జాతర సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ తాలూకాలోని మేళ్ల చెరువు గ్రామంలో శంభు లింగేశ్వర స్వామికి జరిగే జాతర. అడవి దేవునిపల్లి జాతర నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలోని అడవి దేవునిపల్లి గ్రామంలో కనకదుర్గమ్మను కొలిచే జాతర. కార్నేపల్లి జాతర భూపాలపల్లి జిల్లా ములుగు కార్నేపల్లి గ్రామంలోని నంద్రగూడెంలో జరిగే జాతర. భూపతి జాతర భూపాలపల్లి జిల్లా భూపతిపురంలో కోయల కొండ సారలమ్మకు జరిగే జాతర. మునీశ్వరుల జాతర యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం మునిపంపుల గ్రామంలో జరిగే జాతర. శంభులింగేశ్వర స్వామి జాతర నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలంలోని చిత్తలూరు గ్రామంలో మూసీ నది ఒడ్డున శంభులింగేశ్వర స్వామికి జరిగే జాతర. అరవపల్లి జాతర సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలంలోని అరవపల్లి గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామిని కొలిచే జాతర. భీమయ్యక్ జాతర తెలంగాణ రాష్ట్రం కొమరం భీం జిల్లా తిర్యాని మండలం దంతన్పల్లి గ్రామ సమీపంలో అటవీ ప్రాంతంలో కొలము గిరిజనుల ఆరాధ్య దైవం కొలిచే భీమయ్యక్ దేవుడి వద్ద జరిగే జాతర. ఖందేవ్ జాతర ఆదిలాబాద్ జిల్లా నార్నూల్ మండల కేంద్రంలో ఖందేవ్ దేవుడి వద్ద జాతర జరుగుతుంది. బుడందేవ్ జాతర తెలంగాణ రాష్ట్రం ఉట్నూరు మండల పరిధిలోని షాంపూర్ గ్రామంలో జరుగుతుంది. నాగోబా జాతర ముగింపుతో మోస్రం వంశీయులు తిరుగు ప్రయాణంతో బుడందేవ్ జాతరను ప్రారంభిస్తారు.